చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరు నియోజకవర్గం వెదురుకుప్పం మండల కేంద్రంలో ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమానికి విచ్చేసిన MP Daggumalla Prasadarao, MLA doctor VM Thomas అనంతరం కార్యక్రమంలో పాల్గొని ప్రజల సమస్యలను వెంటనే పరిష్కరించాలని, ప్రజల సమస్యల పరిష్కారమే కూటమి ప్రభుత్వ ధ్యేయమని, సమస్యల పరిష్కారం కోసం ఇచ్చిన ప్రతి విన్నపాన్ని పరిశీలించి అధికారులు ప్రత్యేక దృష్టిని సారించి వారికి న్యాయం జరిగేలా చర్యలు తీసుకోవాలని.
నా దయచేసి అర్జీలు ఇచ్చే వన్ బై వన్ లైన్ నిల్చుకోండి, అందరికీ తీసుకుంటారు, అందరూ సన్నగా రావాలి.
ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇప్పుడు గౌరవనీయులు హానరబుల్ మెంబర్ ఆఫ్ పార్లమెంట్ గారు డాక్టర్ దగ్గుమళ్ళ ప్రసాదరావు గారిని ఈ కార్యక్రమం ఉద్దేశించి మాట్లాడమని కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. గౌరవనీయ నమస్కారం. ఈ గ్రీవెన్స్ డే అనే ఒక ఐడియాని మనం ఎన్టీఆర్ గారు ఉన్నప్పుడే దీన్ని
వాళ్ళు ఏం కావాలో అర్జీలు ఇస్తే జరగడం లేదంటున్నారు. దయచేసి మీకు నేను విన్నపించడం ఏమిటంటే, ప్రతి డిపార్ట్మెంట్, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ, అదేవిధంగా కన్సర్న్ ఎంపీడీఓ, ఎంఆర్ఓ వీళ్ళందరూ కూడా పక్షపాతం లేకుండా ప్రతి ఒక్క విషయాన్ని వాళ్ళు ఇస్తే ఇమ్మీడియట్గా తొందరగా దానిపైన యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి మిమ్మల్ని అందరినీ కూడా ప్రతి ఒక్కరిని రిక్వెస్ట్ చేస్తున్నాను. అది జరగడం లేదని, కొన్ని విషయాలు కొన్ని చోట్ల జరగడం లేదని నాకు కంప్లైంట్ వస్తుంది. దయచేసి దాన్ని రిపీట్ చేయకూడదని చెప్పి మీ అందరికి కూడా చెప్తున్నాను. అదేవిధంగా కొంతమంది వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు లోపల కూర్చొని ఎంఆర్ఓ ఆఫీస్లో కానీ ఎంపీడీఓ ఆఫీస్లో కూర్చొని ముందుగా కాలక్షేపం చేసుకుంటా కథలు మాట్లాడుకుంటా ప్రతి ఒక్క విషయాన్ని పరిష్కరించకుండా డిలే అయిందని చెప్పేసి చాలా కంప్లైంట్స్ వచ్చాయి. మీరిద్దరు కూడా కొత్తగా వచ్చున్నారు. మీరిద్దరు కూడా ప్రతి ఒక్క విషయాన్ని కూడా క్షుణ్ణంగా.
ఈ సమస్యలకి ప్రతి మండలంలో ఎక్కడెక్కడ ఎవరికి సమస్య ఉందో తీసుకొని రైటింగ్లో తీసుకొని వీటిని మనం 2-3 రకాలుగా చూడొచ్చు. వ్యక్తిగతంగా చూడొచ్చు, కమ్యూనిటీ పరంగా చూడొచ్చు, లేకపోతే రోడ్ల పరంగా చూడొచ్చు, వాటర్ ఇష్యూస్ అవ్వచ్చు. కాబట్టి అన్ని డిపార్ట్మెంట్లు మనకు దగ్గర దగ్గర 54 డిపార్ట్మెంట్లు ఉంటాయి. హెల్త్ పరంగా చూడొచ్చు, ఎడ్యుకేషన్ పరంగా చూడొచ్చు. ఈ 54 డిపార్ట్మెంట్లకు సంబంధించిన అధికారులు కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ స్టేట్ గవర్నమెంట్ నుంచి కూడా పనిచేస్తూ ఉన్నారు. ఇక్కడ వాళ్ళ దగ్గర మీకు మీ వ్యక్తిగతంగా కానివి, మీ సమాజపరంగా కానివి ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకొస్తే ఇప్పుడున్న గ్రీవెన్స్ తీసుకుంటే ఇది ఒక పద్ధతి ప్రకారం చేస్తున్నాం. ఇది మనం ఇంకా ఆ సాఫ్ట్వేర్ని తీసుకోలేదు, కానీ కుప్పంలో జననాయకుడు అనే ఒక సాఫ్ట్వేర్ని తీసుకున్నాం.
అంటే మీరు ఇచ్చిందల్లా అన్నీ రికార్డ్ అయిపోతుంది. ఎక్కడ మీరు వచ్చిన దగ్గర నుంచి రికార్డ్ అయిపోయి మీ సమస్య ఏంటి, ఈ సమస్యని సీఎం గారు చూడగలుగుతారు. అక్కడ ఆన్లైన్ కనెక్షన్ ఉంటుంది. ఇది ఎంతవరకు సాల్వ్ అవుతుంది, ఎన్ని రోజుల్లో సాల్వ్ అవుతుంది. సో ఆ సాఫ్ట్వేర్ కూడా ముందు ముందు తీసుకొస్తాం. ఇప్పటికైతే ప్రస్తుతానికి మీరు ఇచ్చినవి అన్నీ కూడా ఇప్పుడే థామస్ గారు చెప్తున్నారు, దాన్ని కంప్యూటర్లో ఎంటర్ చేసి రికార్డెడ్గా పెడతారు. దాన్ని పెట్టేసి తర్వాత ఏం చేయాలి, దానికి దేని సమస్య ఇది, రోడ్డుకు సంబంధించిందా, వాటర్కి సంబంధించిందా, హెల్త్కి సంబంధించిందా, లేకపోతే రెవెన్యూ డిపార్ట్మెంట్కి సంబంధించిందా, ల్యాండ్కి సంబంధించింది అయితే పీడిఓ గారు, తర్వాత తహసీల్దార్ గారు ఉంటారు, లేకపోతే హెల్త్ అప్లోడ్ చేస్తున్నారు. అవి అక్కడక్కడ రెస్పెక్టివ్ ఆఫీసర్కి వెళ్ళిపోతాయి. అయితే ఇక్కడ ఉన్న ఛాలెంజ్ ఏంటంటే, మీరు ఒక 1000 ఇస్తే మేము ఎన్ని సాల్వ్ చేయగలిగాం అనేది ఛాలెంజ్. ఎన్ని మీకు సమస్యను పరిష్కారం చేయలేకుండా ఎన్ని మిగిలిపోయినాయి, దానికి ఏంటి కలెక్టర్ గారు ఇంటర్ఫీర్ అవ్వాలా, ఆర్డీఓ గారు ఇంటర్ఫీర్ అవ్వాలా అనేది చూడాలి. కొన్ని ఇంత ఈ లెవెల్లో అయిపోయాయి ఉంటే ఒక 500 600 అయిపోతాయి చిన్న చిన్న.